మొన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరీ ముఖ్యంగా మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, పార్టీ శ్రేయోభిలాషులు, పార్టీ గెలవాలని కోరుకున్నటువంటి న్యూట్రల్ పీపుల్కి ఇవాళ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంత గొప్ప విజయంలో భాగం పంచుకున్నటువంటి ప్రజానీకానికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ప్రజల విశ్వాసం పొంది భారతీయ జనతా పార్టీ ఒక అజేయమైన శక్తిగా ఎదగడంలో ఇవాళ ఎన్నికలు ఒక పునాదిగా తోడ్పాటు అందిస్తుందని చెప్పి విశ్వసిస్తా ఉన్నాం. ఇంత ఎర్రటి ఎండలు లెక్క చేయకుండా ఇన్ని కష్టాల కూర్చి ఇంత గొప్ప గెలుపును సాధించి పెడుతున్నటువంటి ప్రజలకి, కార్యకర్తలకు, నాయకులకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
శ్రవణ్ ఏమైనా స్టేట్మెంట్ ఇస్తారా?
ఒక్క నిమిషం.